తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
ఉచిత సైకిల్ పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మంత్రి గొట్టిపాటి రవికుమార్, జిల్లా కలెక్టర్ మురళీధర్. బాపట్ల జిల్లా కొరిసపాడు మండలం మేదరమెట్ల గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉచిత సైకిళ్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి గొట్టిపాటి రవికుమార్, జిల్లా కలెక్టర్ మురళీధర్. మేదరమెట్ట గ్రామంలోని జిల్లా పరిషత్ స్కూల్ నందు 450 మంది విద్యార్థులకు గాను ప్రతి విద్యార్థికి ఒక సైకిల్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మత్తు పదార్థాలకు విద్యార్థులను దూరంగా ఉంచాలి, అంతేకాదు సెల్ ఫోన్లో ఆడుతున్న పబ్జీ గేమ్లు తల్లిదండ్రులు గమనించి వాటికి దూరంగా ఉంచాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ, హెచ్ఎం అంజనీ దేవి, పిఓ, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు మరియు విద్యార్థులు హాజరయ్యారు.
నువ్వు నాకు బాగా అర్థమవుతుంది.
కోపడు బాకన్నా పిల్లకాయల మీద.
రావాలి.
వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభినిం సుహాసినిం సుమధురభాషిణిం సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే.
మరియు సభాధ్యక్షత వహిస్తున్న ఆర్డీఓ గారు అందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా పేరెంట్స్ మీటింగ్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేస్తా ఉన్నాను. మరి మన గవర్నమెంటు, మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారు మరి పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేటువంటి ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేసి నిర్వహించినట్టయితే స్కూళ్ళలో ఉన్నటువంటి పిల్లలకి మేలు జరుగుతుంది. వాళ్ళ యొక్క విద్యా విషయాల్లో తల్లిదండ్రులకి, పిల్లలకి, టీచర్స్కి అనుసంధానం జరుగుతుంది. ఈ అనుసంధానం వల్ల పిల్లల కెరీర్ అనేది మలుపు తిరుగుతుంది. దీనివల్ల పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది అని ఆలోచన చేసి దీనికోసం ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేసుకొని, ఆలోచన చేసుకొని దీన్ని నిర్దేశించి అన్ని చోట్ల జరపాలని చేయడం జరిగింది. మరి మొట్టమొదటిగా మన జిల్లాలోనే మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ని ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారి అధ్యక్షతలో మనము చాలా పెద్ద ఎత్తున ఒక ఫెస్టివల్ మోడ్లో చాలా పెద్ద ఎత్తున చేసుకోవడం కూడా జరిగింది. మరి అది రాష్ట్ర స్థాయి ప్రోగ్రాం. ఆ తర్వాత దాన్ని రాష్ట్రమంతా చేపట్టడము, మళ్ళీ ఇప్పుడు ఈ విద్యా సంవత్సరంలో మళ్ళీ కూడా మనం నిర్వహిస్తా ఉన్నాం. మరి మనము దీంతో పాటుగా మరి ఈ కార్యక్రమంలో మనకు ఏం మేలు జరుగుతుంది అనే విషయం ఒకసారి ఆలోచిస్తే, సాధారణంగా తల్లిదండ్రులు వాళ్ళ ఇళ్ళ దగ్గర వాళ్లకు సంబంధించినటువంటి కుటుంబ వ్యవహారాలు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. పిల్లలు బడికి వెళ్తూ ఉంటారు, తిరిగి వస్తూ ఉంటారు. మరి వాళ్ళు ఏం చదువుతున్నారో తెలీదు, మిగతా పిల్లలు ఎట్లా చదువుతున్నారో తెలీదు, మన పిల్లలకి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటున్నాయా, స్కూల్లో ఏమైనా ఇబ్బంది ఉందా, మరి వాళ్లకు మానసిక పరిపక్వతకు సంబంధించి కూడా ఏమైనా సమస్యలు ఉన్నాయా అనేది కూడా తెలియని పరిస్థితి ఉంటుంది. మరి ఆ తల్లిదండ్రుల్ని స్కూల్లోకి పిలిచి మీ అబ్బాయి యొక్క వాడికి సంబంధించిన చదువు విషయం అయితేనేమి, వాడికి సంబంధించిన క్యారెక్టర్ విషయం అయితేనేమి, కల్చరల్ యాక్టివిటీస్ ఇట్లాంటి వాటిలో తనకున్న ఉత్సాహం ఇవన్నీ కూడా తల్లిదండ్రులతో షేర్ చేసినప్పుడు తల్లిదండ్రులు ఆ పిల్లల అభిరుచిని గమనించి వాళ్ళని ప్రోత్సహించడం, అదేవిధంగా వాళ్ళు ఎక్కడైనా వెనుకబడి ఉన్నట్టయితే వాళ్లకు వాళ్ళ చేదోడుగా నిలబడి వాళ్ళ సమస్యని పరిష్కారం చేసుకొని ఆ పిల్లవాడిని ముందుకు తీసుకెళ్లడం అనేది కూడా జరుగుతుంది. మరి ఇంత మంచి కార్యక్రమానికి గవర్నమెంట్ నిర్దేశించి జరుపుతున్నందుకు మరి ఈరోజు ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు పిల్లలందరూ కూడా ఒక పండుగ వాతావరణంలో వచ్చినందుకు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
స్కూల్స్లో జరుగుతుంది అనమాట. ఎక్కడ కూడా లేదు, దాదాపు రాష్ట్రంలో ఎక్కడైతే బళ్ళు ఉన్నాయో ఆ బళ్ళు అన్నింటిలో కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇందాక కలెక్టర్ గారు కానీ, DO గారు కానీ, మన సర్పంచ్ గారు, ఎంఈఓ గారు, ఇంకా పెద్దలందరూ మాట్లాడారు. అన్నీ ఎందుకు జరపాల్సిన అవసరం ఏముందని చెప్పి ముఖ్యంగా పేరెంట్స్ గాను తల్లిదండ్రులకి ఉపాధ్యాయులకి మంచి సంబంధాలు ఉంటే కనుక పిల్లల భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశం కోటే ఈ కార్యక్రమం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లానే లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు చాలామంది అడుగడుగున రకరకాల సమస్యలు చెప్తా ఇది కూడా ఒక మంచి సమస్యగా చెప్పారు. విద్యా వ్యవస్థ బాగుండాలి, బాగుంటే కనుక దేశ భవిష్యత్తు బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందనమాట. ఇందాక పిల్లలు అడిగారు 2-3 విషయాలు. ఒక రూమ్ కావాలన్నారు, తొందరలోనే తప్పకుండా చేసి పెడతాం. అట్లానే మగ పిల్లలకి బాత్రూమ్స్ అడిగారు, అవి కూడా చేస్తాం. ఇప్పుడు పూర్ణచంద్రరావు గారు కనపడతా ఓ సైకిల్ స్టాండ్ కడతాను, అది ఆయన బాధ్యత పెడుతున్నాను. ఆయన ఊర్లో అందరి దగ్గర తిరిగి డబ్బులు వసూలు చేసి ఆయన చేతుల మీదనే కట్టాలి, అందుకే ఆయన చేత మాట్లాడిచ్చింది, అది ఆయనకు అప్పచెప్పాను. అక్కడి నుంచి సెంటర్ నుంచి రోడ్డు ఉంది కదా, అది తప్పకుండా నేను వేయించేస్తాను. మన కలెక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి పిల్లలకి ఇబ్బంది లేకుండా మెయిన్ రోడ్లో నుంచి మన ఇక్కడికి తప్పకుండా చేపిస్తాం. ఈ కార్యక్రమం సిమెంట్ రోడ్డు ఇవన్నీ కూడా మళ్ళీ మనం ఈసారి స్కూల్కి వచ్చే లోపల తప్పకుండా చేపిస్తాం. ఇంకా కలెక్టర్ గారు ఇందాక ఏం చెప్పారంటే కొన్ని గదులు ఎక్కడైతే నిరుపయోగం ఉండయో, కట్టి సుఖం కట్టి అయిపోయి ఉండయో అన్నీ కూడా తప్పకుండా కంప్లీట్ చేపిస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మనం తల్లికి వందనం చాలా పెద్ద ఎత్తున ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం పెద్ద ఎత్తున దాదాపు 10,000 కోట్ల రూపాయలు ఒకేసారి తల్లుల అకౌంట్లో వేసిన ఘనత లోకేష్ గారి నాయకత్వంలో ఇవాళ జరగటం జరిగిందనమాట. మన స్కూల్లో కానీ మన జిల్లాలో ఇందాక DO గారిని అడిగితే 1,60,000 మంది పిల్లలకి, ఎంతేనా 1,60,000 మంది పిల్లలకి వేయటం జరిగింది. గత ప్రభుత్వం ఒకరికి అట్లా ఇచ్చింది. మన ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ మాట చెప్పాడు, ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా పిల్లలందరూ చదువుకోవాలి. మనం 15,000 రూపాయలు ఇచ్చి మీ పిల్లలు నలుగురున్నారు, నలుగురిలో ఒకరు చదివించుకోండి అనే మాట కాకుండా ఉన్న ముగ్గురు నలుగురు పిల్లలు అందరూ కూడా చదువుకోవాలి అనే ఉద్దేశంతో ఇవాళ ఇవ్వటం జరిగిందనమాట. పోయిన గవర్నమెంట్ 42 లక్షలు 42-3 లక్షల మంది పిల్లలు.